వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఎన్నికలకు ముందు why not seventy five అన్నాడు, ఇప్పుడు why not eleven అంటున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి వ్యాఖ్యల వెనక ఉన్న అర్థం ఏంటి, అలా ఎందుకు మాట్లాడుతున్నాడు విశ్లేషించేందుకు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు why not one seventy five అన్నాడు, ఇప్పుడు వచ్చేటప్పుడు why not eleven అంటున్నాడు అంట. ఎట్లా చూడాలంటారు?
అంటే దిగజారిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని తెలియజేస్తోందా, డీలా పడినటువంటి ఆయన కేడరు లేకపోతే ఆ లీడర్స్ యొక్క మానసిక పరిస్థితికి నిదర్శనమా? అసలు నాయకుడు జగన్మోహన్ రెడ్డే పూర్తిగా ఇవాళ నైరాశ్యంలో మునిగాడా? ఇది నిరాశో లేకపోతే దిగజారుడో కాదు, ఇది ఒక భయం. ఏది అతన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నిలువెల్లా భయంతో కంపించిపోతున్నట్టుగా కనపడుతుంది.
అంటే భయంతో ఏం మాట్లాడుతున్నాడు అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు అంటారా?
అసలు ఏం చేస్తున్నాడో తెలియటం లేదు, అసలు ఎక్కడ ఉంటున్నాడో కూడా అతనికే అర్థం కాని పరిస్థితిలోనే మనం చూసాం. ఏది ఇప్పటికి ఓడిపోయి పద్నాలుగు నెలలు అవుతాం, పద్నాలుగు రోజులు కూడా కంటిన్యూస్గా పులివెందులో లేడు, పద్నాలుగు రోజులు కూడా కంటిన్యూస్గా తాడేపల్లిలో లేడు, కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. యలహంక, తాడేపల్లి, అదేంటి అదేదో ఒక కొరియర్ సర్వీస్ నిర్వహిస్తున్నట్టు నిర్వహిస్తున్నాడు. ఐదు రోజులు యలహంక, రెండు రోజులు ఇక్కడ. ఇప్పుడు ఎప్పుడైతే mithun reddy arrest అయ్యాడో ఇంకా ఇతనికి ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది. ఏది ఇంకా భయం, ఇంకా ఇంకా నా అరెస్టు తప్పదు, what next, నేను గనక అరెస్ట్ అయితే మరి ఇంకా ఇక్కడ ఈ పార్టీ ఎవరు మోస్తారు, ఎవరు నడుపుతారు, క్యాడర్ నీరు గారిపోతుందేమో, లీడర్స్ ఇప్పటికే అందరూ వలస వెళ్ళిపోయారు, ఈ ఉన్నాళ్ళు కూడా సర్దుకుంటారేమో. దాంతోనే ఈ మధ్యకాలంలో ప్రజల్లో ఎక్కువగా ఉండాలని చూస్తున్నాడు. ఏది ఒక షెడ్యూల్ పెట్టుకున్నాడు, ఒక పర్యటన, ఒక పరామర్శ, లేకపోతే ఒక ప్రెస్ మీట్, ప్రతి నెలకి ఇది ఒక షెడ్యూల్ పెట్టుకున్నాడు.
అవి కూడా సక్సెస్ కావట్లేదు కదా సార్ ఇక్కడ.
అది కూడా అరేంజ్డ్ ప్రెస్ మీట్సే, ఇవి కూడా అంత అరేంజ్డ్ అనమాట.
అవును
జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా ఇక అది ఒక ఏంటి తను ముందే చెప్తాడు, అవన్నీ వాట్సాప్లో వెళ్ళిపోతాయి, డబ్బులు విపరీతంగా విరజిమ్ముతారు, పోగేసుకుంటారు. మనం చూసాం ఎన్నికలకు ముందు కూడా సిద్ధం సభలు అదే కదా.
అవును, ఈవెంట్ లాగా ప్లాన్ చేయటమే.
ఇప్పుడు గ్రాఫిక్స్ అనమాట. అతనేంటి జనం రాకుండానే జనం వచ్చినట్టుగా చూపించాడు, అప్పట్లో ఏదో టెక్నాలజీ అని చెప్పి జనం గోల చేశారు. ఇప్పుడు ఇప్పుడేమో ఈ అరెస్టులతో ఒకవైపు అటు పరారవుతున్నారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడున్నాడో తెలియదు, అతని పైన ఇప్పుడు ఈ క్వాడ్జ్ కేసు ఇంకా అతన్ని మెడకు చుట్టుకుంది.
అనిల్ కుమార్ యాదవ్ ఏంటి ఇవాళ రేపు అతను అరెస్ట్ అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
అవును,
అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్లు వైట్ క్వార్జ్ కొల్లగొట్టిన దాంట్లో వాళ్ళిద్దరూ తోడు దొంగలు. మరో తోడు దొంగ ఆ శ్రీకాంత్ రెడ్డి అనేవాడు ఎలా అమ్మాము, ఎలా తవ్వాము, ఎలా విదేశాలకు ఎగుమతి చేశాం, మొత్తం అతనిచ్చాడు వాంగ్మూలం.
పోసుకొచ్చినట్టు చెప్పాడు, మొత్తం చెప్పాడు.
ఏ ఊర్లో ఎంత రియల్ ఎస్టేట్లో పెట్టాం, నాయుడుపేటలో నూట యాభై ఎకరాలు, గూడూరులో యాభై ఎకరాలు, ఇక్కడ తుర్కీ యాంజల్లో ఎన్ని విల్లాలు కట్టాం, ఇక్కడ మణికొండలో ఎన్ని విల్లాలు అమ్మాం, అంటే మొత్తం ఈ డబ్బంతా, ఈ అవినీతి కుంభకోణాల డబ్బంతా వీళ్ళు రియల్ ఎస్టేట్లో పెట్టారు. మనం చూసాం లిక్కర్ మాఫియా డాన్ కసిరెడ్డి రాజ్ తొంభై రెండు ఎకరాలు కొన్నాడంట హైదరాబాద్ శివారుల్లో, తల్లి పేరు మీద, కూతురు పేరు మీద, అతని పేరు మీద.
సార్, క్వార్జ్ కుంభకోణంలో సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయం కూడా ఉందని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇప్పుడైతే శ్రీకాంత్ రెడ్డి ఆయన పేరు బయట పెట్టినట్లేడు, ఈయన ప్రమేయం కూడా ఉండి ఉంటుందంటారా?
సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, దీంట్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రమేయం కూడా ఉంది. ఇప్పుడు మైనింగ్ మంత్రిగా ఎవరు అక్కడుంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అవును
గనుల శాఖను అతను గుప్పెట పట్టాడు. మొత్తం ఇటు క్వాడ్జీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో, నెక్స్ట్ అక్కడ చిత్తూరు జిల్లాలో కలర్ గ్రానైట్ శ్రీకాకుళం జిల్లాలో, అన్ని చోట్ల మొత్తం ఏంటి ఎక్కడెక్కడ ఏ ఏ క్వాలిటీ రాయి ఉంది, ఆ మైన్ ఉంది, దాన్ని గుప్పెట పట్టారు.
అవును
మొత్తం వీళ్ళ చేతుల్లో తీసుకున్నారు, తవ్వేశారు, అమ్మేశారు. ఇప్పుడు ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, దీంట్లో అనేక మంది ఉన్నారు. ఇంకా మైనింగ్ మీద ఇంకా పూర్తి దర్యాప్తు రాలేదు.
జరపలేదండి.
ఆ వెంకటరెడ్డిని ఏదో అరెస్ట్ చేశారు, అతన్ని మళ్ళీ ఏదో వాంగ్మూలం ఇచ్చినట్టున్నాడు, అతన్ని పంపించారు, రిలీవ్ చేసినట్టున్నారు. ఇక్కడ లిక్కర్ మాఫియా పైన సిట్టే ఈ కొలిక్కి తెచ్చింది. పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు దీంట్లో.
అవును, లిక్కర్ మాఫియాలో.
అంటే తన కళ్ళ ముందు వరుసగా ఇంతమంది అరెస్ట్ అవ్వటం, ఇంతమంది పరారు అవ్వటం, ఇదంతా చూసి జగన్మోహన్ రెడ్డి మరి ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళింది అంటున్నారు. నిన్న మీటింగుల మీద మీటింగులు పెట్టాడు ఆయన, కలవరపాటు వాళ్ళందరితో ఏదో చెప్పాడంట. ఏమని? ఎలా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ఏ విధంగా పోలీసుని టార్గెట్ చేయాలి, ఇప్పుడు జరిగే దర్యాప్తును అడ్డుకోవడం, భవిష్యత్ అరెస్టులను ఆపడం, ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం ఎలా అంటూ ఎవరో ఇచ్చారు సలహా. బహుశా సజ్జలే ఇచ్చుంటాడు. గతంలో బోఫోర్స్లో కుంభకోణం అప్పుడు కూడా ఇలాగే మొత్తం ప్రతిపక్షం ఒక నూట ఏడు మంది ఎంపీలు రాజీనామా చేయించారు అప్పుడు అక్కడ రాజీవ్ గాంధీ ఇష్యూలో. అట్లాగే మనం రాజీనామాల అస్త్రం ప్రయోగిద్దామండి, పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేద్దామన్నారు.
ఓకే, నో ప్రాబ్లం, నేను రెడీ అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఆ పది మంది గుండె జారింది. ఏంటి, కాక కాక మేము ఎమ్మెల్యేలు అయ్యాం అంటే అసలు ఇప్పుడు దాకా నీ పుణ్యమాని సభకు కూడా వెళ్ళలేదు, గొంతు ఇప్పలేదు.
వెళ్ళలేదు.
ఎవరికైనా రామబ్రహ్మం గారు ఏం కోరుకుంటుంది? ఒక నాయకుడు అనేవాడికి ఏంటంటే ఎమ్మెల్యే గెలవాలనేది జీవితాశయంగా ఉంటుంది.
అవును, అసెంబ్లీకి వెళ్ళాలి. అవును
ఆ రోజా మీకు తెలుసు కదా, గెలవ గెలవక ఒకసారి గెలిస్తే ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ముద్దుకృష్ణనాయుడు మీద ఓ బొట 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 నీళ్లు కార్చేసి నా జీవితాశయం నెరవేరిందని.
అవును అవును
అంటే ఎమ్మెల్యేగా గెలవటం అనేది జీవితాశయం అయితే, అసెంబ్లీలో మన గొంతు వినిపించటం, మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నామని గర్వంగా చెప్పుకోవటం ప్రతి ఎమ్మెల్యే కోరుకునే.
అవును.
కనీసం ఆ పది మందికి ఆ తృప్తి లేకుండా చేశాడు.
నా అవకాశం కూడా లేకుండా చేశాడు.
ఇప్పుడు ఏమంటున్నాడు? పీక పిసికేస్తున్నాడు. ఏది అంటే వాళ్ళ ప్రాణం తీసే మాట. ఏది, పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయండి నాతో సహా అనేసరికి, ఇప్పుడు రాసపీనుగా ఒకటే బోదంట. ఏది, దాంతోపాటు మరి ఇంకో కొన్ని పీనుగలు లేవాల.
తీసుకుపోతుంది.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నాశనం ఒక్కటితో కాకుండా మొత్తం పార్టీ నాశనం చేయాలనేది కంకణంగా కట్టుకున్నట్టున్నాడు. వాళ్ళు మేము సుతరాము, మేము రాజీనామాకి సిద్ధంగా లేమని చెప్పేసరికి కొంచెం వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తోంది. ఏదైనా మీరు చూశారు గత నెల రోజులుగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన గతంలో ఈ విధంగా లేదు.
లేదు, బాగా కంగారు పడుతున్నాడు అండి.
ఒక ఇరిటేషన్ కనపడుతుంది.
అవును
ఏది, అక్కడ బంగారుపాలెం వెళ్ళాడా?
అవును
ఆ బంగారుపాలెంలో మీరు చూసారా, ఎవరో వాళ్ళు మందు బాటిల్స్ దగ్గర కొట్టుకున్నారు.
అవును.
ఆ ద్వారా అతను ఉన్నాడు కదా ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, అక్కడ ఏదో లిక్కర్ ఏదో సప్లై చేస్తుంటే వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని ఒకటి చిల్లు పడింది తల. అది కాస్త పోలీసు వాడు కొట్టాడు అని చెప్పి అతను వ్యాన్ దగ్గరికి పిలిపించుకోవటం, what is this what is this అని ఇట్లా ఆ ఎస్పీని ఉద్దేశించి ప్రశ్నించటం, ఆయన హావభావాలు అతని ఇరిటేషన్ చూస్తే అప్పుడే అనిపించింది.
అవును
అంటే జగన్ ప్రతి అడుగు తప్పుటడుగు, అతనికి ఏది కలిసి రావటం లేదంటే కారణం అన్ని పాపాలు చేశాడు.
చేస్తున్నాడు.
ఎక్కడో దాకెందుకు, ఇది ఒక్కటి చూడండి, లిక్కర్ మాఫియా లక్ష మందిని చంపేశారండి.
బా అవునండి,
ఈ కల్తీ మద్యం, వీళ్ళు అమ్మింది మద్యం కాదు, విషం.
విషమే.
కాలకూట విషాన్ని వీళ్ళు మద్యం లేబుల్స్ అంటించి వీళ్ళందరితో తాగబోపించారు. ఏం తెలుసు జనానికి? అప్పట్లోనే బోళ్ళు మంది ఆ తాగినాళ్ళు మాకు కిక్ రావట్లేదు, మాకేదో దురదలు వస్తున్నాయి, కడుపులో మంటలు, వాంతులు అవుతున్నాయి అని బోళ్ళు మంది సెల్ఫీ వీడియోలు చేశారు.
కడుపులో మంటలు.
ఏది నూట నలభై ఎంఆర్పి ఉంది దీని మీద, కానీ వాడు రెండు వందల నలభై తీసుకున్నాడు, ఇది అసలు మద్యమే కాదు అని ఆ వీడియోలు చేసిన వాళ్ళు చచ్చిపోయారు. అంటే ఉరేసుకుని ఎందుకు చనిపోతాడండి? వీళ్ళే చంపి ఉరితీశారనే కథనాలు కూడా మనం అప్పుడు ఆ పుంగనూరు అతని పేరు ఏదో ఉంది, ఓం ప్రకాష్,
ఓం ప్రకాష్ పుంగనూరు దగ్గర. అవును,
రాకేష్ మాస్టర్ అని ఎవరో ఒక డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు సినిమాలో.
తను అట్లాగే. అవును,
అతను పాపం చేసిన పాపం ఏంటయ్యా అంటే విశాఖ పోయి అక్కడ బూమ్ బూమ్ ఒక్క దెబ్బకి చనిపోయారు.
బీర్ దాకా చనిపోయాడు.
అంటే వీళ్ళు ఆ తయారు చేసింది టోటల్గా స్పురియస్. ఏది ఇరవై నాలుగు గంటలు ఆ ద్రావణం నిల్వ చేయాలి మినిమం. రెండు శాంపిల్స్ తీసి ల్యాబ్ టెస్ట్కి పంపాలి. ల్యాబ్ రిపోర్ట్ వచ్చినాకే బాటిలింగ్ చేయాలి. కానీ ల్యాబ్ రిపోర్ట్లు రాలేదు, ఇది అసలు నిల్వ లేదు, అంటే ఫెర్మెంటేషన్ కాకుండానే బాటిలింగ్ చేసేయటం, అమ్మేసేయటం.
అంటే వాళ్ళు నిలవ ఉంచే టైం కూడా లేకుండా చేసుకున్నారు.
ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో ఏడు వేల మంది చనిపోయారు ఐదేళ్లలో. వాళ్ళు కూడా ఎంత వయసు? ఇరవై ఐదు ముప్పై ఐదేళ్ల వయసు వాళ్ళు. ఐదేళ్లలో ఒక జిల్లాలో ఏడు వేల మంది చనిపోయారంటే మరి పదమూడు జిల్లాల్లో పదమూడు ఏళ్ళు వేసుకున్నా మీకు అక్కడే కనపడుతుంది కదా, తొంభై ఒక్క వేల మంది, అంటే లక్ష మంది చనిపోయారు. అదే మాణిక్యం ఠాగూర్ ట్వీట్ చేసింది.
అవును, ఈరోజు
ఏమని ట్వీట్ చేశాడు? కోటి కుటుంబాలు నాశనమైనవి జే బ్రాండ్స్ వల్ల. అసలు దీని వెనుక master mind Mister and Missus Jaganmohan Reddy అన్నాడు.
భారతిరెడ్డిని ఉద్దేశం డైరెక్ట్గా.
మాణిక్యం ఠాగూర్ ఇచ్చిన ట్వీట్లో.
అందుకే ఆయన వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు అందరూ మాణిక్యం ఠాగూర్ని.
ఎందుకంటే ఇవాళ ఆమె ఇన్వాల్వ్మెంటు లేకుండా ఇందులో ఏది జరగలేదు. మిథున్ రెడ్డి ఎవరు, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, వీళ్ళ అపాయింట్మెంట్స్, ధనుంజయ రెడ్డి, ఆమె ఇన్వాల్వ్మెంట్ లేదు అని ఎలా అంటాం? అరెస్ట్ అయిన వాళ్ళల్లో వాళ్ళ ఫైనాన్స్ డైరెక్టర్
అవును, దగ్గర మనిషి.
బాలాజీ గోవిందప్ప ఎవరండి? మనకు తెలుసా అసలు బాలాజీ గోవిందప్ప అనేవాడు భారతీయ సిమెంట్స్లో పనిచేస్తున్నాడని మనకు తెలుసా?
తెలియదు తెలియదు.
అంటే అతను చార్టెడ్ అకౌంటెంట్ ఉన్నాడిని అతను తీసుకొచ్చి అతనితో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏంటి? కుప్ప తెప్పలుగా డబ్బు వచ్చి పడింది. అది కూడా only cash, cash and carry అని చెప్పి తీసి ఆ డబ్బుతో వీళ్ళు చెయ్యని పాపం లేదు. సినిమాలు తీశారు, బంగారం కొన్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టారు, సిద్ధం సభలకి ఈ డబ్బే వాడారు, ఎలక్షన్ కొనటానికి ఇదే డబ్బు వాడారు.
అవును, అన్నిటికీ. సరే, ఇప్పుడు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ కేవలం ఆ కమిషన్సే, ఓన్లీ బాక్స్ మీద నూట యాభై రెండు వందల కమిషన్ తీసుకుంటే అంత అమౌంట్ అయింది. ఇక మీరు తయారీదారు దగ్గర, డిస్టరీ దగ్గర పది రూపాయలు తయారు చేసుకుని నూట ఎనభై రెండు వందలకు అమ్మారు సార్ ఇది క్వార్టర్. ఆ వన్ ఎయిటీ రూపీస్ లెక్కేసుకుంటే సుమారుగా లక్షన్నర కోట్లు తేలుతుంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే కనీసం నలభై వేల మందిని విచారణ చేయాలంట. నలభై వేల మందిని విచారిస్తే కానీ అదంతా బయటికి రాదు. అది జరిగే అవకాశం ఉందంటారు ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఇవాళ అసలు ఈడీ ఎంటర్ అవ్వాలి. ఇప్పటి వరకు ఈ దర్యాప్తుని ఇంత కొలిక్కి తీసుకొచ్చింది ఎవరు? సిట్.
సిట్.
పన్నెండు మందిని అరెస్ట్ చేసింది, దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది మందినో ఏమో నిందితులుగా చేర్చింది. ఇందులో కంపెనీలు ఉన్నాయి, డొల్ల కంపెనీలు. ఈ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడికి ఒక్కొక్కడికి రెండు పేర్లు ఉన్నాయి,
అవును, అన్నీ ఇళ్ళయ్యానండి, మొత్తం ఇళ్ళయ్యే.
ఒక్కొక్కడికి రెండు పేర్లు.
అవును
ఎందుకు రెండు పేర్లు పెట్టుకున్నారు మీరు? ఇప్పుడు వాడెవడో ముప్పిడి అవినాష్ రెడ్డి అలియా సుమిత్,
అవును
లేకపోతే అతనెవరు భూనా భూదాటి చాణక్య అలియాస్ ప్రకాష్. అతనెందుకు ఇతను కసిరెడ్డి రాజ్, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అతని పేరు, అలియాస్ రాజేష్ రెడ్డి. ఏది ఆ పాస్పోర్ట్ మీద దొంగ పాస్పోర్ట్తో రావడం.
అవును అవును.
అంటే వీళ్ళు రెండు పేర్లు ఒక్కొక్కటి పెట్టుకోవటమే కాదు, అసలు వీళ్ళకి రెండు అడ్రస్లు ఈ కంపెనీలకి. ఒకటేమో రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో ఒక అడ్రస్ ఉంది, బ్యాంక్ కేవైసీలు ఇంకో అడ్రస్.
రకరకాల పద్ధతి.
అంటే కుట్ర అనేది ఏ స్థాయిలో ఎలా జరిగింది? వీళ్ళు ప్రజల రక్తం పీల్చారండి, వీళ్ళు తిన్నది రక్తపు కూడు. దీన్ని అవినీతి కోణంలో చూసి ఆర్థికంగా వాళ్ళ సిట్టో ఏసీబీయో లేకపోతే ఈడీయో విచారించడం కాదు, వీళ్ళ ఆస్తులు జప్తు చేయటం కాదు.
నరమేధం చేసినట్టే సార్ వీళ్ళు.
సామూహిక హత్యాకాండ ఏది ముప్పై వేల మంది చనిపోయారంటున్నారు, కానీ మనకెంత నచ్చింది లెక్కప్పుడు లక్ష మంది చనిపోయారంటున్నారు.
దగ్గర లక్ష లక్ష.
ఇప్పుడు మీరేమో కమిషన్ల మీద విచారిస్తున్నారు, ఏది ఆ మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు కేవలం కమిషన్లు, రోజుకి రెండు కోట్లు ఎంత వసూలు చేశారని ఆ లెక్క ప్రకారం వీళ్ళు వచ్చారు.
అవును అవును
కానీ వీళ్ళు అధిక ధరలకు అమ్మారు. మీరు ఇందాక వీడియో ఒకటి చెప్పాను, నూట నలభై రూపాయలు ఎంఆర్పి ఉంది, రెండు వందల నలభై తీసుకున్నాడు అడు అన్నాడు.
అవును.
అంటే ఏంటి, అధిక ధరల పేరుతో వీళ్ళు ఆరు వేల మూడు వందల కోట్లు కొల్లగొట్టారని. అంటే ఆన్ ఆన్ యావరేజ్ క్వార్టర్కి ఇరవై ముప్పై ఎంత వేశారు. అప్పట్లో ఫుల్ తెలంగాణలో పదకొండు వందలకు అమ్మితే ఫుల్ బాటిల్ ఇక్కడ పదహారు వందలకు అమ్మారు.
అది కూడా సార్ ఆ ఫుల్ బ్యాట్ పదహారు వందలకు అమ్మినా ఏ చీప్ లిక్కర్ చీప్ లిక్కర్ అయితే క్వార్టర్ రెండు వందల రూపాయలకి అమ్మారు అదే మందుని అమ్మారు దాంట్లో కూడా పోసి. లేబుల్స్ మరి అంతే మీరు అన్నట్టు మందు అదే, ఆ పది రూపాయల మందే ప్రతి బాటిల్లో.
అంటే డిస్టిలరీల స్థాయిలో వాళ్ళ కల్తీ వాళ్ళు చేశారు, షాపుల స్థాయిలో వీళ్ళ కల్తీ వీళ్ళు చేశారు. ప్రతి ఆ దుకాణంలో కూడా నీళ్లు పోయటం, మూత బిగించేయటం.
స్పిరిట్ కలపడం, రంగు కలపడం, అమ్మేయటం.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ప్రభుత్వంతోనే మేము అమ్మించాం, ఇంక ఇందులో అవినీతి ఎక్కడ అంటాడు. అంటే ప్రభుత్వానికే ఈ అవినీతి లేబుల్ వేసాడంటే అతను ఎంతటి ఘనాపాటో మీరు అక్కడే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒకటి మనం అంటోంది ఏది, ఈ చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
ఇవాళ ఆ లక్ష కుటుంబాలు ఇవాళ వాళ్ళని ఆదుకోవాలి, వీళ్ళ ఆస్తులు జప్తు చేసి వాళ్ళ సంక్షేమం కోసం ఉపయోగించాలి.
అవును,
భవిష్యత్తులో ఇలాంటి కుంభకోణం జరగకుండా, ఇలాంటి అరాచకానికి తావు లేకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలి. వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. వీళ్ళు ఈ ఐదేళ్లలో సంపాదించిన ఆస్తులతో సహా వాళ్ళ యొక్క సంపద మొత్తాన్ని కూడా సీజ్ చేయాలి.
ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అక్రమంగా మద్యమే సంపాదించిన ఆస్తులు మొత్తం జప్తు చేసి మరణించిన లక్ష కుటుంబాలకు ఇచ్చి వారిని ఆదుకోవాలంటూ విశ్లేషించిన డివిఎస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.